సో ఫ్రెండ్స్ మనం అయితే ఫైనల్గా మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వచ్చేసాం అనమాట. చూసారు కదా మన బుట్ట అది కట్టేసి ఉంది. ఇప్పుడైతే ఈ బుట్టుని తీసుకొని ఇప్పుడు వెళ్ళి వల్లెత్తాలి. వల్లెత్తిన తర్వాత చేపలు అయితే ఇప్పుడే పడబోతున్నాయి అనమాట. ఇప్పుడు వరకు లైక్ చేయకపోతే లైక్ చేసుకొని రెడీ కూడా ఉండండి. మనం అయితే వెళ్ళిపోయి వల్లెత్తేద్దాము, ఓకేనా? తాడు చూసారు కదా, తాడు ఉప్పాలి. ఇది చూసారు కదా, చిన్న చేపల వాళ్ళకి చిన్న చేపలు మస్తుగా తగిలాయి. ఎత్తు ఎత్తురా ఎత్తురా, అంతా చేపే అంతా చేపే. చేప చూసారు కదా, ఈ చేప అయితే కడుపుతో ఉందన్నమాట. అయితే ఈ చేపను వదిలేస్తే మనకి 100 చేపలు అయితే ఇస్తుంది కాబట్టి దీన్ని వదిలేద్దాము.
300 చేపలు వస్తున్నాయి.
పోవే పో
ఫ్రెండ్స్ ప్లీజ్ ఫ్రెండ్స్ వదలక ఫ్రెండ్స్.
పో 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 పో. వెళ్ళు. మనం అయితే ఇదిగో వాళ్ళ పెద్ద చేపల వల్ల అయితే ఎత్తబోతున్నాం అనమాట. చూసారు కదా, ఈ శంగు ఉప్పేసి మనం అయితే ఈ పెద్ద చేపల వల్ల కంటిన్యూ చేయాలి. ఇప్పుడు ఎత్తితే ఎన్ని చేపలు పడతాయి ఏమో మరి చూద్దాం. సో వాళ్ళ సంగి అయితే ఉప్పేసాం కదా, ఇప్పుడైతే వాళ్ళ ఎత్తుకుపోవాలి. ఇంకా అలాగే జస్ట్ ఇలా ఎత్తడమే ఫ్రెండ్స్, చేపలు వస్తే బొచ్చులు వస్తాయి ఫ్రెండ్స్.
లేకపోతే గొల్లలు వస్తాయి ఫ్రెండ్స్.
రెండు మూటల వల్ల ఎత్తేసాం అనమాట. చేప అయితే ఒక్కట్లేదు, ఒక్క చేప లేదు. మన వాళ్ళకి ఏమైనా పడుతున్నాయేమో చూద్దాం, ఓకేనా? మన చిన్న చేపల వాళ్ళకి అయితే చిన్న చేపలు పడ్డాయి, కానీ పెద్ద చేపల వాళ్ళకి పెద్ద చేప లేదు. చేపలు చూపి రెండు మూట. ఇది ఈ వ్లాగు చూసారు కదా, రెండు మూటలు వల్ల ఎత్తేసాము, ఏం చేపలు లేవు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. పెద్ద చేపలు పడతాయి అనుకున్నాం కానీ పడలేదు. పడితే మరి 15 కేజీలు 10 కేజీలు చేపలు అయితే పడతాయి అనమాట, కానీ పడలేదు. చిన్న చేపలే తగిలాయి, పెద్ద చేపల వాళ్ళకి పెద్ద చేపలు తగలలేదు.
పడలేదు కాబట్టి చిన్న చేపలు అయితే ఇవే అనమాట. చూసారు కదా ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఫ్రెష్ చేపలు ప్రజెంట్ ఈరోజు కూరకి ఇవే అనుకుంటా. మరి మన వాళ్ళు అక్కడ ఉన్నారు, వాళ్ళకి ఏమైనా పడతాయేమో చూద్దాం. పోతారా?
సరే పోతే
సో ఫ్రెండ్స్ మనమైతే బార్ని అయితే 4 మూటలు నిన్న వేస్తారని చెప్పా కదా. ఆ బుట్టుకైతే ఒక 3 చేపలు అయితే పడ్డాయి అనమాట. చూడండి చేపలు చూపిస్తాను మీకు. చూసారు కదా, ఒక మాదిరి చేపలు అయితే ఒకటి 3 కేజీలు, ఒకటి 4 కేజీల చేప అయితే పడింది. ఒకటి వచ్చేసి వాలుగా అనమాట. ఇంకొక మూడో డోబీ పిల్ల వచ్చేసి ఇప్పుడైతే మనం కూర చేయబోతున్నాము. ఇగో ఆల్రెడీ కట్ చేసి పెట్టాము. ఇగో
దాఖలోడు దాఖలో
సో మనం అయితే ఇప్పుడు ఇది వండుకొని తినాలి. చూసారు కదా, చిన్న చేపలు, పెద్ద చేప. ఫ్రెండ్స్ ఒక మంచి బండ తీసుకొని ఆ బండ మీద ఇలాగా బాగా తోమి చేప అయితే వండుకుంటే టేస్టే టేస్ట్ సూపర్ ఉంటుంది.
అమ్మడు పోవాలి మనోడు ఏది రేపన ఫ్రెండ్స్ కుద్దబల కట్ చేస్తున్నాడు ఫ్రెండ్స్ అని చెప్ప.
ఫ్రెండ్స్ ఫైనల్గా మనం ముక్కలన్నీ కట్ చేసేసాం, చేప మొత్తం కట్ చేసాం. ఇంకా మనం చేపల పులుసు వండుకొని తినాలి అంతే. అరే నీటి కట్ చేసావా? ఇక్కడ చూపి ఒకసారి ఫేస్ చూపి, బాగా చేసావా?
బాగానే చేశాను.
ఎలా ఉన్నాయి?
ఎలా ఉన్నాయి? బాగానే ఉన్నాయి.
సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనం అయితే ముక్కలు కట్ చేసి తెచ్చుకున్నాము. ఇప్పుడైతే కొన్ని ఫ్రైకి, కొన్ని చేపల పులుసు పెట్టుకోవడానికి కొన్ని అయితే తీసాం అనమాట. చూసారా, ఇది వచ్చేసి చేపల పులుసు, ఇదైతే ఫ్రై చేయాలి ఇదన్నమాట. చూసారు కదా, మనకైతే సాల్ట్ లేదు కాబట్టి కొల్లుప్పు అయితే వేస్తున్నాడు, పెద్దగా ఉంటాయి. నూనె అయితే తగినంత నూనె వేసుకొని నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, టమాటా, నెక్స్ట్ పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసుకోవాలన్నమాట. వేసాయి చూసారు కదా. ఇప్పుడైతే కొన్ని నీళ్ళు వేసి బాగా కలిపి, నీళ్ళు వేయకుండా కలిపి తర్వాత మనం స్టవ్ మీద పెట్టినప్పుడు నీళ్ళు వేయాలన్నమాట. కొన్ని నీళ్ళు వేసి, కొన్ని నీళ్ళు అలాగే చింతపండు కూడా వేసి బాగా కలిపి పెట్టేసేయాలి. చేపల పులుసు రెడీ అయిపోతుంది. మనం ముందుగా తీసుకున్న చింతపండు నీళ్ళు తీసుకొని చేయి కడుక్కోవాలి దాంట్లోనే, అప్పుడే టేస్ట్ ఉంటుంది.
చూసారు కదా, మన బ్యాచిలర్ వంటలు ఇలాగే ఉంటాయి, ఏం ఫీల్ కావద్దు, ఓకేనా? చూసారు కదా, ఇదంతా నల్లమల ఫారెస్ట్, ఇక్కడ ఏం దొరకదు కాబట్టి మనమైతే ఈ రకంగా వండుకొని తినాలి. చూసారు కదా, కాబట్టి చేపలు పట్టుకోవడం, దాంట్లో 2 చేపలు తినడం, ఒక చేప బోటుకి వేసుకోవడం, ఇంతే. చూసారు కదా, ఈ విధంగా అయితే మన పొయ్యి మీద పెట్టి బాగా మరిగించి ఒక కరెక్ట్గా ఒక 20-30 మినిట్స్ పెట్టామనుకో కంప్లీట్ అయిపోద్ది, పులుసు అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఓకేనా? చేపల పులుసు అయిపోయింది, ఆల్మోస్ట్ దగ్గరికి అయిపోయింది అనమాట. ఇంకో 2 మినిట్స్ ఉండి దించేయడమే. చూసారా, చేపల పులుసు రెడీ. బాగా ఆకలేసి ఫ్రెండ్స్, మనం అయితే వంట రెడీ అయిపోయింది. ఇప్పుడైతే తినాలన్నమాట, తినేద్దాం ఇప్పుడు. మొత్తం రెడీ అయిపోయింది.
ఫ్రెండ్స్, నేనైతే మంద అవుతున్నాను.
పులుసు అయితే ఎలా ఉందో చూడండి,
ఫ్రెండ్స్ ఇది తిలకాయ ముక్క ఫ్రెండ్స్, తిలకాయ ముక్క.
చిలకాయ ముక్క. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇలాగే ఇంకా మంచి మంచి ఐలాండ్లో మన మత్స్యకారులు అయితే ఉంటారనమాట. ఈ ఐలాండ్ పేరు తెలుసు కదా, గజ్జలకొండ. మనమైతే ఇక్కడ గజ్జలకొండ దగ్గరలో ఒక మైపుతిప్ప అనే ఒక ఐలాండ్ మధ్యలో మనమైతే ఫుడ్ అయితే తింటున్నాము. మనం అప్పుడప్పుడు వచ్చి క్యాంపింగ్ చేసుకొని ఇలాగా చేసి అలా ఫుడ్ వండుకొని తిని ఒక నైట్ ఉండడానికి చాలా బాగుంటుంది. కానీ ఎప్పుడు ఇక్కడే ఉండేటోళ్ళకి చాలా కష్టం అనమాట. ఎండనక వర్షానికి తడిసి నాని ఇక్కడే ఉండడం అనేది కొంచెం కష్టమైన పని. ఇంకోటి ఏంటంటే పాకలు చూసారు కదా ఎలా ఉన్నాయో, ఈ పాకల్లో వర్షం గట్టిగా వచ్చిందంటే చాలా కష్టం. ఏదేమైనా పులుసు అయితే పర్లేదు, బాగానే వండుకున్నాం. అంటే బ్యాచిలర్ కదా, కొంచెం కష్టంగా ఉంటాయి అనుకో, కానీ పర్లేదు బాగున్నాయి. ప్రజెంట్ ఏంటంటే కొన్ని ఐటమ్స్ లేవు కాబట్టి పులుసు అంతగా బాగాలేదు, కానీ చేప మాత్రం టేస్ట్ సూపర్ ఉంది. ఎంతైనా ఫ్రెష్ చేప కదా, అలాగే కొంచెం పెద్ద చేప కూడా, అంటే ఒక 4 కేజీల చేప, చాలా బాగుంది.
బరువు తింటావా? సరే సరేగానే ఆ బోట్ వచ్చిన తర్వాత బాక్స్ మా బాక్స్ ఎక్కించేయండి తప్పలోనే. పైకి ఉండిపోతే ఉండిపోతే దొబ్బేసిపోయి మా బాక్స్ తెప్పలో ఎక్కించేయండి.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా అయితే ఫోన్ మాట్లాడుకోవాలన్నమాట. ఎక్కడ సిగ్నల్ కూడా ఉండదు కాబట్టి మనం అయితే సిగ్నల్ ఎక్కడైతే పడుతుందో అక్కడికి వచ్చి మనమైతే మనకి ఎవరైతే రిలేటివ్స్ కానీ మనకి ఏదైనా అవసరాలు ఉన్నా కూడా దానికైతే ఫోన్ చేసుకొని ఈ విధంగా అయితే మాట్లాడుకోవాలి.
ఎక్కడున్నావునా?
సిగ్నల్ అనేది ఎక్కడ చాలా కష్టం దొరకడం అనేది. సిగ్నల్ ఎక్కడో ఒక దగ్గర పడుతుంది, ఇక్కడ నుంచి ఎప్పుడో వీళ్ళకి అలవాటు కాబట్టి డైరెక్ట్ ఇక్కడికి వచ్చి ఫోన్ చేయడం జరిగిందనమాట.
సాంబార్ సాంబార్లు.